Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. పెండింగ్ DA లు, PRC వెంటనే ప్రకటించాలి. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావా రవి డిమాండ్. తాము అధికారంలోకి వస్తే 6 నెలల్లో డిఏలు ప్రకటిస్తామని, PRC అమలు చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 17 నెలలు గడిచినా ప్రకటించకపోవడం శోచనీయమని, ఇప్పటికైనా ప్రభుత్వం PRC కమిటీ నివేదిక తెప్పించుకొని అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావా రవి డిమాండ్ చేశారు. శుక్రవారం వరంగల్ నగరంలోని యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో తాటికాయల కుమార్ అధ్యక్షతన జరిగిన యూటీఎఫ్ కుటుంబ సంక్షేమ నిధి సర్వసభ్య సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యూటీఎఫ్ కుటుంబ సంక్షేమ నిధి పథకంలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మంది సభ్యులుగా చేరారని, చేరిన వారిలో సాధారణ లేదా ప్రమాదవశాత్తు మరణించిన వారికి విరాళాలు సేకరించి ప్రతి కుటుంబానికి 6 లక్షల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 37 మంది ఉపాధ్యాయులకు 2,22,00,000 అందజేసినట్లు తెలిపారు. ఒక్కరి కోసం అందరం, అందరి కోసం ప్రతి ఒక్కరం అనే నినాదంతో ఉపాధ్యాయులను ఆదుకోవాలని కుటుంబ సంక్షేమ నిధి ఏర్పాటు చేశామని, తద్వారా నష్టపోయిన కుటుంబాలకు మేలు జరుగుతుందన్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న బిల్లులు, రిటైర్ అయిన ఉపాధ్యాయులకు పెన్షన్ బెనిఫిట్స్ వారి ఖాతాలో జమ చేయాలన్నారు. అనంతరం మరో అతిథి యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సోమశేఖర్ మాట్లాడుతూ వేసవి సెలవులో సాధారణ బదిలీలు, పదోన్నతులు చేపట్టాలని, పాఠశాల ప్రారంభమయ్యే నాటికి అన్ని పాఠశాలలకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ వెంటనే పంపిణీ చేయాలని, స్కూల్ గ్రాంట్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కుటుంబ సంక్షేమ నిధి రాష్ట్ర కార్యదర్శి నాగమల్లేశ్వరరావు మాట్లాడుతూ కుటుంబ సంక్షేమ పథకంలో చేరిన ఉపాధ్యాయులు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేయించుకోవాలని, పథకం చివరి నాటికి అందరూ కొనసాగాలని అన్నారు. సమావేశంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రంజిత్ కుమార్, వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి సంజన ప్రసాదరావు, సంక్షేమ నిధి జిల్లా కన్వీనర్ వెంకటేశ్వరరావు, హనుమకొండ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రవీందర్, ఎండెం రాజు, సీనియర్ నాయకులు వెంకటరెడ్డి, దామోదర్ రావు, నామోజు శ్రీనివాస్, పాక శ్రీనివాస్, సమ్మక్క, రవీందర్, రమేష్, విజయ్ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.